విగ్నేశ్వరుని ఆశీస్సులతో ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆకాంక్షించారు. ఏలూరు దక్షిణపు వీధిలోని శ్రీ మార్కండేయ ఓంకార విశ్వేశ్వర స్వామి, అయ్యప్ప స్వామి వార్ల దేవస్థానం, శ్రీ గంగా పార్వతీ సమేత జలాపహారేశ్వర స్వామి, శ్రీ మహిషాసురమర్దిని అమ్మవారి దేవస్థానాలను ఆదివారం ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సందర్శించారు. తొలుత ఆయనకు ఆయా ఆలయాల కమిటీ సభ్యులు, అర్చకులు పూర్ణకుంభంతో ఘనస్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే చంటి ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అర్చకులు వేద ఆశీర్వచనాలు ఆయనకు అందించారు. అదేవిధంగా దక్షిణపు వీధిలోని సదరన్ స్టార్ గణేష్ యూత్, పెద్దదేవుని గుడి ఫ్రెండ్స్ సర్కిల్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చవితి నవరాత్రి మండపాలను సందర్శించిన ఎమ్మెల్యే చంటి గణేశునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగులో వినాయక చవితి వేడుకలను వాడవాడలా ఘనంగా నిర్వహించుకున్నారని అన్నారు. గణనాథుని ఆశీస్సులు అందరిపైన ఉండాలని ఆకాంక్షించిన ఎమ్మెల్యే చంటి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్న నిర్వాహకులను ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, కార్పొరేటర్ కర్రి శ్రీనివాసరావు, నాయకులు కరణం గణేష్, దేశు నరసింహారావు, నగిరెడ్డి కాశీ నరేష్, తవ్వ అరుణకుమారి, చలువాది శివకృష్ణ బ్రహ్మయ్య, చోడే బాలు, మార్కండేయ స్వామివారి దేవస్థానం ఈవో డి శంకర్రావు, అర్చకులు కందుకూరి వెంకటరామ కన్నబాబు, జలాపహారేశ్వర స్వామి ఆలయ అర్చకులు ఘంటసాల జయేంద్ర శర్మ తదితరులు పాల్గొన్నారు.
దేవానాం దేవాన దేవా ఇదం మే ఇదం మే యదనౌ సకలస్య మానవో సమో దీర్ఘమాయుః భవ భవ ధాన్యం ప్రతిదేశ గోరాత్రే పారుషేణ గణేష్ మహారాజ్ కే గణేష్ మహారాజ్.
స్వస్తిరమానుషేభ్యః చతుష్పదే సహస్రాక్ష సహస్రపాద భూమిం విశ్వతో కృత్వా విశ్వమృతం దివి ప్రభాతోద పురుషః పాదో తస్మాః జహార చక్ర ప్రపిద్వాన్ ప్రతిశతస్రః. ఓం శాంతి శాంతి ప్రతీకో తిష్టతి రోచనో రోచమానః శోభన శోభమార్ కళ్యాణ శత సంవత్సరం దీర్ఘమా.
ఆయన కన్వీనర్గా ఉన్నప్పుడు.
మనసు మళ్ళీ గెలుస్తాడనేగా తీసుకొచ్చాము.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద రాజాదిరాజాయ ప్రసన్యసాహిని మేశ్వరో why శ్రోణో దధాతు. సరస్వతి నమః. శ్రీ గురు శంకరశ్రేయస్వతి నమః. రుద్రయామి నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం దుర్గః జాతవేదస్యంద రాజరాజేశ్వరి మహిషాసురమర్దిని దేవత ముజిబుర్ రెహమాన్ నామధేయస్య ధనోత్తీమదస్య సహ కుటుంబస్య ధనోత్తీమదస్య బాల్మాన్ బాలసుబ్రహ్మస్తుతే వై బీజాన్య బ్రహ్మద్విషో యే ప్రతిష్టతి.
ఈ సంవత్సరం వినాయక చవితి సందర్భంగా మరి చాలా ఎక్కువ మంది రెండు వేల ఇరవై నాలుగులో వాడవాళ్ళ పెట్టినట్టు ప్రతి డివిజన్లో కూడా ఆ ఐదారు కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది విఘ్నేశ్వరుని. ఆ విఘ్నేశ్వరుడు ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలనే ఉద్దేశంతో ప్రజలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి గత ఐదు సంవత్సరాల్లో ఏదైతే ఇబ్బందులు పడ్డారో ఆ ఇబ్బంది ఇబ్బందులను వీడి మంచి సుఖప్రదమైన జీవితం గడపాలని ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ప్రతి ఏటా ఏదైతే ప్రతి ఒక్కరి దగ్గరికి కార్యక్రమాలకి ఏదైతే వస్తున్నామో అధికారం ఉన్నా లేకపోయినప్పుడు ఏదో చోడే వెంకటరత్నం గారు చెప్పినట్టు ప్రజల మనసుల్లో మేము ఉండాలి, ప్రజల మనసులను గెలవాలి అనే ఉద్దేశంతోనే మీరు ఏ చిన్న సమస్య ఉన్నా సరే మా దృష్టికి తీసుకురండి, తప్పనిసరిగా ఆ సమస్యను మేము పరిష్కరిస్తాం.
చోడే వెంకటరత్నం గారి ఆధ్వర్యంలో వారి కుమారులు అట్లాగే వాళ్ళ ఫ్రెండ్స్ ఇక్కడ యూత్ అందరూ కూడా చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. మరి ఈ కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారు, అట్లాగే గౌరవ కార్పొరేటర్లు, టీడీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరం కూడా స్వామివారిని దర్శించుకొని స్వామివారిని మేము కోరుకున్నది ఏంటంటే ప్రజలందరూ కూడా జనస జనసేన నాయకులు మేమందరం కూడా కోరుకున్నది ఏంటంటే ఇక్కడ విఘ్నేశ్వరుని పెట్టి తొమ్మిది రోజులు ఉత్సవాలు చేసి పూజలు చేసి ప్రజలందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని చెప్పి ఆ స్వామివారి ఆశీస్సులు కోరారు. వారిని కోరిన వారు కోరినటువంటి కోరికలన్నీ కూడా నెరవేర్చాలని చెప్పి మేము కూడా ఈ రోజున శాసనసభ్యుల వారు మేము వచ్చి కూడా దండం పెట్టుకొని ఏలూరు ప్రజలందరికీ కూడా మెరుగైనటువంటి సేవలు మేము అందించేటువంటి శక్తి మాకు ఇమ్మని చెప్పి ఆ విఘ్నేశ్వరుడు కోరుకున్నాము. అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఏలూరు నగరం అభివృద్ధి చెందాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.